శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే అత్యంత శక్తివంతమైనటువంటి పౌర్ణమి మంగళవారం రోజున అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి గ్లాస్ నీరు కల్లుప్పుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీరు ఏ కోరికైనా సరే కోరితే వెంటనే జరుగుతుంది. మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అమ్మవారికి ఇష్టమైన రోజులు పంచమి తిథి, అష్టమి తిథి, పౌర్ణమి, అమావాస్య తిథులు చాలా ప్రాముఖ్యత కలిగినటువంటివి. అయితే అలాంటప్పుడు ఎవరైతే ఈ పరిహారాలు చేస్తున్నారో అలాంటి వారికి అస్సలు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలైతే ammavaru మనకు అందిస్తారు. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి పౌర్ణమి రోజున మనం ఏదైతే కోరుకుని ఈ పరిహారం చేస్తామో ఈ రోజే నెరవేర్చగలే శక్తి అమ్మవారి దగ్గర ఉంటుంది. అందువల్ల నమ్మకంతో మనం ఏ పని చేసినా సరే, ఎటువంటి కష్టమైనదైనా సరే, అంటే మనకి ఎలాంటి కష్ట పరిస్థితుల్లో అయినా సరే ఉన్నప్పుడు, మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పని జరగలేదని బాధపడుతూ ఉన్నప్పుడు, దాని నుంచి ఈ కష్టం నుంచి బయటపడలేకపోతున్నాము అనుకునే వాళ్ళందరూ కూడా చక్కగా మంగళవారం రోజున పౌర్ణమి తిథి వచ్చింది కాబట్టి మీరు కల్లుప్పు గ్లాస్ నీరుతో ఈ పరిహారం కనుక చేశారంటే అద్భుతమైనటువంటి ఫలితాలైతే ammavaru మీకు అందిస్తారు. కాబట్టి మంగళవారం రోజు పౌర్ణమి కలిసి రావడం చాలా ఆశ్చర్యం. అమ్మవారికి మనం శుక్రవారం పూట మంగళవారం రోజు పూజలు చేస్తూ ఉంటాము. ఎందువల్లంటే అమ్మవారికి మంగళవారం రోజంటే చాలా ఇష్టం కాబట్టి మంగళవారం రోజు ఏ పూజ చేసినా సరే లక్ష్మీ కటాక్షం పొందవచ్చునని మనం పూజ చేస్తూ ఉంటాము. అయితే మంగళవారం రోజున మనకి పౌర్ణమి తిథి రావడం చాలా విశిష్టత కలిగినటువంటి రోజు. ఎవ్వరు కూడా వదులుకోవద్దు. ఎందుకంటే చాలా సులభంగా ఉన్న ఈ చిన్న పరిహారం మీరు చేసుకున్నట్లయితే మీరు ఏది కోరుకుంటారో, అంటే మీరు మనసులో ఏది కోరుకుని ఈ పరిహారం చేస్తే తప్పకుండా ఈ రాత్రిలోపే మీకు మంచి దారి అనేది ammavaru చూస్తారు. మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాము. అందులో ఇది అద్భుతమైనటువంటి పరిహారం అన్నమాట. ఈ పరిహారం వల్ల చాలా మంది కూడా అమ్మవారి ఆశీర్వాదం కూడా పొందుతున్నారు. నిజంగా మనకి ammavaru ఇచ్చే ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఆ పరిహారం ఏంటంటే సాధారణంగా మనం అందరం కూడా ఎప్పుడు కూడా రాత్రిపూట పూజలు చేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే varahi ammavaru రాత్రి దేవత కాబట్టి అమ్మవారికి శక్తి అనేది రెట్టింపుగా ఉంటుందని మనందరికీ తెలుసు. అయితే మంగళవారం రోజున అత్యంత శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజు సాయంత్రం పూట ఎనిమిది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అమ్మవారికి రాత్రిపూట పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈ పరిహారం చాలా ఈజీ అన్నమాట. అయితే ఈ ఒక్కసారి ఈ పరిహారం ప్రయత్నించి చూస్తే మీకే అర్థమవుతుంది, మీ కోరికలు అనేవి రాత్రికి రాత్రే నెరవేరుతాయన్నమాట. అయితే ఇంకేం చేయాలంటే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో అమ్మవారికి పూజ చేసుకునే వాళ్ళు అనుకునే వాళ్ళు చక్కగా అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ పన్నీరుతో తుడుచుకోవాలన్నమాట. ఒకవేళ ఫోటో కానీ విగ్రహం కానీ లేదు అనుకునే వాళ్ళు ఏ ఫోటో దగ్గరైనా సరే అమ్మవారిని మనసులో తలుచుకుని దీపారాధన చేసుకున్నా సరిపోతుంది. అమ్మవారిని తలుచుకుని దేవుడు గదిలో ఇంకా ఇది ఏదైనా సరే దీపం వెలిగించినా పర్వాలేదు. అమ్మవారిని తలుచుకుని ప్రమిదల్లో నెయ్యి పోసి దీపారాధన చేయండి. అయితే ఆ ఒక రాగి ప్లేట్ అయినా సరే, ఒక ఇత్తడి ప్లేట్ అయినా సరే, దేనైనా సరే కొంచెం అందులో బియ్యం పోసి దానిపైన దీపం పెట్టాలి. అమ్మవారికి ఇష్టమైన పూలు, మందార పూలు, గన్నేరు పూలు, నీలు రంగులో ఉన్న పువ్వులు, శంఖం పూలు అమ్మవారికి చాలా ఇష్టం. ఆ తర్వాత ఏం చేస్తారంటే అమ్మవారి ముందు కూర్చుని చక్కగా ఒక స్పూన్ కల్లుప్పును తీసుకోండి. ఎప్పుడు కూడా కల్లుప్పు చాలా వరకు కూడా చాలా ప్రత్యేకత ఉంది. కల్లుప్పు వల్ల ఎన్నో లాభాలను మనం పొందుతూ ఉన్నాము. అటువంటి కల్లుప్పుతో మన కష్టాలన్నీ కూడా ఈరోజు మనం తీర్చుకోబోతున్నాం అన్నమాట. ఈ పరిహారం ద్వారా మనకి వెంటనే మన కోరికలు తీరిపోతాయంటే ఖచ్చితంగా తీరిపోతాయి, అది మీకే తెలుస్తుంది. అయితే ఒక స్పూన్ని కల్లుప్పు తీసుకొని తమలపాకును కూడా తీసుకోండి. ఒక స్పూన్ కల్లుప్పును తమలపాకులో వేసి చక్కగా ఒక చిన్న పొట్లంలాగా నాలుగు మడతల్లా మడిచి ఉప్పు అనేది కింద పడకుండా ఆకు చిరగకుండా చాలా నిదానంగా ఒక దారం వేసి కట్టాలన్నమాట. చిన్న పొట్లంలాగా కట్టాలన్నమాట. అలా కట్టేసిన తర్వాత ఒక చిన్న మూటలాగా వస్తుంది కదా, ఆ మూటను తమలపాకును ఉప్పుతో పెట్టిన మూట కనుక ఉప్పు అనేది కల్లుప్పుకు చాలా శక్తి ఉంటుంది. మన కోరిక అనేది వెంటనే నెరవేరుతుందన్నమాట. అందువల్ల ఈ మూటను అరచేతుల్లో పెట్టుకుని అమ్మ ముందు కూర్చొని మనకి వజ్రఘోషం అనే మంత్రం మనకి ఉండనే ఉంది కదా, ఎప్పుడు కూడా మనం అంటూనే ఉంటాము. చక్కగా ఆ మంత్రాన్ని పదకొండు సార్లు లేదా ఇరవై ఏడు సార్లు కానీ అనుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఎటువంటి డిస్టర్బెన్సు, ఎటువంటి ఆలోచన లేకుండా అమ్మ కోసం మాత్రమే కేటాయించి మీకు ఏ కోరికైతే ఉందో, అప్పులు తీరడం లేదనుకుంటున్నారా, లేదంటే మీ అమ్మాయి పెళ్ళి అవ్వలేదని అనుకుంటున్నారా, లేదంటే మీ పిల్లలు బాగా చదవాలని అనుకుంటున్నారా, లేదంటే మీ భార్యాభర్తలు ఏవైనా గొడవలు ఉన్నా కానీ ఎలాంటి సమస్యలైనా సరే, ఎలాంటి కోరికలైనా సరే మీకు తీరకుండా ఉండిపోయిందంటే, లేదంటే డబ్బు అవసరం అనుకుంటున్నారంటే, ఎలాంటి కష్టమైనా సరే ఆ తమలపాకును అరచేతుల్లో పెట్టుకుని అమ్మవారిని కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత ఆ మూటలాగా కట్టిన ఆ తమలపాకు మరియు కల్లుప్పు రెండింటిని కూడా అమ్మవారి ముందు పెట్టి దీపారాధన చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుని ఆ తర్వాత తొమ్మిది గంటల వరకు కూడా అలాగే ఉంచేయాలన్నమాట. తర్వాత తొమ్మిది గంటల తర్వాత ఏం చేస్తారంటే మీరు పడుకునే లోపు తొమ్మిది గంటల తర్వాత ఒక గ్లాస్ వాటర్ని తీసుకొని ఆ గ్లాస్ అనేది గాజు గ్లాసే అయ్యుండాలన్నమాట. ఏదైనా సరే మీకు తమలపాకుతో ఉప్పును కట్టారో ఆ ఉప్పును తీసుకుని ఆ గ్లాసులో వేయాలన్నమాట. అలా వేసిన తర్వాత బాగా కలపాలి. అలా కలిపేటప్పుడు ఆ ఉప్పు అనేది గ్లాసు నీళ్ళలో కరిగేటప్పుడు మీకు ఉండేటటువంటి కష్టం కూడా అలాగే కరిగిపోతూ ఉంటుంది. మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఆ ఉప్పు అనేది కరగడానికి ఎంత సమయం అయితే పడుతుందో అంత సమయం అనేది మీ కోరిక నెరవేరడానికి కూడా పడుతుందన్నమాట. కొంతమందికి ఆ ఉప్పు వెంటనే కరిగిపోతుంది, పది నిమిషాల్లోనే కరిగిపోతుంది. మరికొంతమందికి అరగంటకు కరుగుతుంది, మరికొంతమందికి గంటకు కరుగుతుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమయంలో కరుగుతుందన్నమాట. అంటే కొంతమందికి తెల్లవారి, కొంతమందికి తెల్లవారైనా సరే మాకు కరగలేదని చాలామంది కూడా చెప్తున్నారు. అప్పుడు దాన్ని అలాగే ఉంచండి. ఎప్పుడైతే కరుగుతుందో ఆ సమయంలోనే మీ కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. మీ కోరిక నెరవేరడానికి కొంచెం సమయం అనేది పడుతుంది. అయితే ఆ గ్లాసును అలాగే ఉంచండి. ఆ ఉప్పు కరిగిపోయిన తర్వాత ఆ నీటిని తీసుకువెళ్ళి మొక్కల్లో ఎక్కడైనా సరే పడేయవచ్చు. ఆ తమలపాకును కూడా ఎక్కడైనా సరే చెట్టు దగ్గర పడేయచ్చు. ఎవరు తొక్కకుండా ఉండే చోట పడేయచ్చు అన్నమాట. ఇలా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మంగళవారం అత్యంత శక్తివంతమైన పౌర్ణమి రోజున అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున ఏ చిన్న పరిహారం చేసినా, ఏ మంత్రం చెప్పినా సరే ammavaru మనకి రెట్టింపు ఫలితాలను మాత్రం అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః.